డికు తల్లే ఒల్లిరుసుకుందే కోడలగల్లే యాppa పుల్లల చేదు నమిలిందే రామ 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 తలకు బోసుకుందే నానేల తల్లే అలికి బోసుకుందే ముక్కు సుకల్లే సత్తి ముటల్లే సగబెట్టు కుందే బాయి జర్కనాప్పల్లె సంగ ఏ తెల్ల తల్లని పాల ధారలల్ల కుప్పుల్లోని గంటలు కాడట్ల మెడలోన జంటగా మోగుతూ ఉంటాయిరా నాగలి భుజన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టే రా కొట్టు గోదా పక్కన ఉంటే కొండంత బొలగం ఉన్నట్టురా సల్ల గాలి మోసుకొచ్చరా సేను శిలకలా ముచ్చట్లు దారి పొడుగు సెట్ల కొమ్మల రాలుతున్న పూల సప్పట్లు గట్టి మోపులు కాల్వ కట్టులు